హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel నీ ప్రేమ కై. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఫోటోలో ఆమెను చాలాసార్లు చూసినా ఆ ఫోటోకి ఇప్పుడు ఉన్న మనిషికి చాలా వ్యత్యాసం ఉండడంతో ముందు ఆమె ఎవరో కూడా పెద్దగా పోల్చుకోలేక పోల్చుకోలేదు. కానీ సత్య మాత్రం ఆమెను చూసి చాలా షాక్ అయ్యాడు. ఇది మళ్ళీ నా కొడుకు జీవితంలోకి ఎందుకు వచ్చింది, మళ్ళీ ఏ ప్రళయం సృష్టించబోతుంది అని అతను మనసులో అనుకుంటూ ఉండగానే పదశ్రీ అంటూ అతనితో కలిసి ముందుకు అడుగు వేసింది వేదాంశి. వాళ్ళ వెనకే వాళ్ళిద్దరిని చూస్తూ వస్తూ ఉంది స్నేహ. సరిగ్గా వాళ్ళు అలా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి హారతి పళ్ళెం పట్టుకుని అక్కడికి వచ్చింది గౌరీ. అది చూసి, వావ్ శ్రీ, నా కోసం నువ్వు ఇన్ని అరేంజ్మెంట్స్ చేసావా? నిజంగా నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, ఎగ్జైట్ అవుతూ చెప్పింది వేదాంశి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పుడు మా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో అని. ఒక పక్కన ఇల్లాలు, మరొక పక్కన ప్రియురాలు, ఎదురుగా హారతి పట్టుకుని అమ్మోరు. దేవుడా, ఎలాంటి పరిస్థితి ఇచ్చావయ్యా బాబు నాకు అని మనసులో అనుకుంటూ, మమ్మీ తను వేదాంశి నా అని శ్రీహిత్ అంటూ ఉండగా, ఒక్క నిమిషం శ్రీ, ఆంటీకి నన్ను నేనే పరిచయం చేసుకుంటాను అని అతని మాటకి అడ్డు వచ్చి, ఆంటీ నా పేరు వేదాంశి, మీకు కాబోయే కోడల్ని చిన్నగా సిగ్గుపడుతూ చెప్పింది వేదాంశి. ఆ మాటతో అక్కడ ఉన్న వారందరూ షాక్ అయి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. సత్య చూపులు మాత్రం జాలిగా స్నేహ వైపు చూస్తూ ఉన్నాయి. ఆ చూపులని భరించలేక తల దించుకుని ఉంది స్నేహ. వారు అందరూ అలా చూడడం చూసి, ఏంటి ఆంటీ అలా బొమ్మలా నిలబడిపోయారు? మీకు కాబోయే కోడలికే కదా హారతి ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేశారు, హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళండి. పాపం వాళ్ళు మాత్రం ఎంతసేపని అలా ఎదురు చూస్తూ అక్కడే నిలబడతారు? మనసులో బాధని కంట్రోల్ చేసుకుంటూ పైకి చిన్నగా నవ్వుతూ అంది స్నేహ. ఆమె కళ్ళల్లో దాచుకున్న కన్నీళ్లు నీరజ కన్ను దాటిపోలేదు. భారంగా శ్వాస తీసుకుని వదిలి, భార్యవి అని ఆమె ఏదో అంటూ ఉండగా, అయ్యో ఆంటీ, ఎంతసేపు వాళ్ళని అలా బయట నిలబెడతారు? వాళ్ళు మీరు పక్కకు తప్పుకోండి, నేను ఇస్తాను కదా వాళ్ళకి హారతి అని అంటూ ఆమె చేతిలో ఉన్న హారతి పళ్ళెం లాక్కుని ఆమెని పక్కకి జరిపి వాళ్ళిద్దరికీ తనే హారతిస్తూ ఉంది స్నేహ.
అది చూసిన శ్రీహిత్కి ఒళ్ళు మండిపోతూ ఉంది. ఇది మరీ ఓవరాక్షన్ చేస్తుంది, నీకు ఎలా చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు స్నేహ అని మనసులో అనుకుని స్నేహ తన నుదుటికి బొట్టు పెడుతూ ఉండగా ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, ఓవర్ చేసింది చాలు స్నేహ, పక్కకు తప్పుకో అంటూ ఆమెని పక్కకి జరిపి కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాడు శ్రీహిత్. అది చూసిన వేదాంశి మనసులో నవ్వుకుంటూ, పాపం కట్టుకున్న పెళ్ళాం ఇలా ప్రియురాలికి హారతివ్వడం తట్టుకోలేకపోతున్నాడు ఈ మొగుడు కాని మొగుడు అని అనుకుని, నువ్వేమీ ఫీల్ అవ్వకు స్నేహ, శ్రీ గురించి తెలుసు కదా, ఇలాంటివేమీ నచ్చవు తనకి, ఆ బొట్టేదో నాకు పెట్టు, నేను పెట్టించుకుంటాను కదా అంది ఆమె. ఆ మాటతో వెళుతున్న శ్రీ వైపు చూస్తూ ఉన్న స్నేహ స్పృహలోకి వచ్చి చిన్నగా నవ్వుతూ ఆమె నుదుటిన నుదుటిన బొట్టు పెట్టి హారతి పళ్ళెం పట్టుకుని ఆమె బయటికి వెళుతూ ఉంది. అదే సమయంలో ఆ ఇంట్లో ఎడంకాలు పెట్టి గృహప్రవేశం చేసి, నేను వచ్చేసాను కదా, ఇంకా నువ్వు ఇంటి బయటికి నేను ఇంటి లోపలికి వెళ్ళక తప్పదు, అదే జరుగుతుంది ఇక్కడ అని మనసులో అనుకుంది వేదాంశి. ఆమెను చూస్తూ ఉంటే అక్కడ ఉన్న నలుగురికి కూడా ఒళ్ళు బగబగా మండిపోతూ ఉంది. కానీ శ్రీహిత్ స్నేహ మనసులో ఏముందో, ఆమెను ఎందుకు తమ ఇంటికి తీసుకువచ్చారో తెలియకుండా తొందరపడి ఆమెని మాటలు అనడం మంచిది కాదు అని, అలా చేస్తే చాలా ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని మనసులో అనుకున్న వాళ్ళు చాలా కష్టం మీద తమ కోపాన్ని అణుచుకుంటూ ఉన్నారు వారంతా. మెల్లిగా మెలకువ వస్తూ ఉండడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూసిన శ్రీజకి తనని గట్టిగా కౌగిలించుకుని అందంగా నిద్రపోతూ కనిపించాడు సమీర్. అతన్ని తనకి అంత దగ్గరగా ఉండడం ఆమెకి చాలా బాగా నచ్చింది. అతని మొహం చూడగానే ఆమె పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఇడియట్, మనసులో ఇంత ప్రేమ దాచుకుని ముందు ఎందుకు ప్రపోజ్ చేయలేదురా నువ్వు? పోనీ అప్పుడు చేయలేదు, మన జీవితంలో ఏవేవో మరుపు మార్పులు జరిగిపోయాయి, కనీసం ఇప్పుడైనా చెప్పి చావచ్చు కదా. ఎప్పుడు చూసినా నా పట్ల బాధ్యత చూపిస్తావు, కానీ అది బంధమని, నా మీద ప్రేమ ఉండడం వల్లనే ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నావు అని మాత్రం ఒప్పుకోవారా నువ్వు? అసలు నీకు ఇంత ఈగో ఏంట్రా? ఒక విధంగా చూస్తే అమ్మాయిలకి ఈగో ఉండడం కామన్, అబ్బాయిలకి ఈగో ఉన్నా కూడా బాగానే ఉంటారులే. దగ్గరగా ఉంటూ దూరం ప్రదర్శ ప్రదర్శిస్తూ దగ్గర అవ్వాలని ప్రయత్నించడం కూడా మా అమ్మాయిలకి బాగా నచ్చుతుంది అని అంటూ అతని నుదుటి మీద ముద్దు పెట్టుకోవాలని తన మూతిని సున్నాలో చుట్టి అతని మొహం దగ్గరికి తన మొహం తీసుకువస్తూ ఉంది శ్రీజ.
సరిగ్గా ఆమె పెదవులు అతని నుదుటిని తాకబోతున్నాయి అనగా ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూశాడు సమీర్. దాంతో అదిరిపడిన శ్రీజ ముద్దు పెట్టడం మానేసి కంగారులో ఏం చేయాలో తెలియక ఉఫు ఉఫు అని ఊదుతూ ఉంది. అది చూసి ఏమైంది, ఎందుకలా ఊదుతున్నావు మత్తుగా అడిగాడు సమీర్. అది దుమ్ము దుమ్ము, నీ తల మీద దుమ్ము ఉంటే అది పోతుందేమో అని ఊదుతున్నాను. నువ్వు పడుకో, నువ్వు హాయిగా నిద్రపో, ఆ దుమ్ము సంగతి నేను చూసుకుంటాను కదా అని తడబడుతూ అంది శ్రీజ. ఏమీ అవసరం లేదులే, నా దుమ్మేదో నేనే దులుపుకుంటాను అని అంటూ ఆమెని వదిలి చేతితో అటు ఇటు జుట్టుని చెరుపుతూ పోయిందా అని అడిగాడు సమీర్. ఆ పోయింది పోయింది, ఇంకా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చు అంది శ్రీజ. అవుతాను, కానీ అవడానికి వెళ్లే ముందు నాకొకటి కావాలి చిలిపిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు సమీర్. అతని చూపుల్లో మాటల్లో ఏదో తేడా కనిపిస్తూ ఉండడంతో ఏం కావాలి అంటూ అనుమానంగా అడిగింది శ్రీజ. అది ఇందాక నువ్వు ఇవ్వాలి అనుకుని ఇవ్వలేకపోయింది, నాకు ఇప్పుడు కావాలి అంటూ అడిగాడు సమీర్. ఏంటి ఇది, ఏదో తేడాగా ఉందే అని మనసులో అనుకుంటూ నేను ఇందాక ఇవ్వాలి అనుకుని ఇవ్వలేకపోయిందా, ఏంటది అంటూ తనకేమీ తెలియనట్లు అడిగింది శ్రీజ. అదే అమ్మా, ఇందాక తమరు నాకేదో ఇవ్వాలి అని తమరి మూతిని ఇంత పొడవు చాపి గుండ్రంగా చుట్టి నా దగ్గరికి వచ్చి నేను కళ్ళు తెరిచి చూశాను అని ఇవ్వకుండా ఆగిపోయింది. నా వైపు చూడడానికి కొంచెం సిగ్గుతో ఇబ్బంది పడ్డారు కదా, అది ఇప్పుడు మళ్ళీ అలానే నా దగ్గరికి వచ్చి అలానే మూతి పెట్టి ఇచ్చేయరాదు క్యూట్గా అడిగాడు సమీర్. వామ్మో, ఏంటిది, వీడు అన్నీ చూసేసినట్లే మాట్లాడుతున్నాడు, నిజంగానే చూశాడా, లేక నేను అలా దగ్గరికి వెళ్ళడంతో ముద్దు పెట్టాలి అనుకున్నాను అని మనసులో ఫిక్స్ అయి అది నిజమో కాదో తెలుసుకోవడం కోసం నాతో గేమ్స్ ప్లాన్ చేస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంది శ్రీజ. ఆఫీస్కి లేట్ అవుతుంది, త్వరగా ఇచ్చేయి పాప అని అంటూ ఆమె దగ్గరికి మరి కొంచెం జరిగి ఆమె నడుం చుట్టూ తన చెయ్యి వేసి ఆమెను తన దగ్గరికి లాక్కున్నాడు సమీర్. ఆ చర్యతో ఆమె గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఒకరి శ్వాస ఒకరి మొహానికి తగులుతూ ఉండడంతో ఏదో తెలియని వెచ్చనైన కోరికలు ఆమె మనసులో చెలరేగిపోతూ ఉన్నాయి. అతను మరీ అంత దగ్గరగా తన మొహంలోకి మొహం పెట్టి చూస్తూ ఉండడం శ్రీజ ఆలోచనలను ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. ఆమె శరీరం ఆమె అదుపు దాటి అతని ముద్దు కోసం ఎదురు చూస్తూ ఉంది.
క్షణ ఆల క్షణం ఆలస్యమైతే ఆ ముద్దు కూడా తనే పెట్టేసేదేమో. కానీ ఈ లోపలే కొంచెం కంగారు పడ్డ సమీర్, అడిగేది నిన్నే, త్వరగా పెట్టమ్మడు, అవతల ఆఫీస్లో నాకు చాలా అర్జెంట్ మీటింగ్ ఉంది అంటూ చెప్పాడు అతను. ఆమె కూడా అతను అడిగినట్లే ముద్దు పెట్టేయాలి అనిపిస్తుంది. కానీ ఏదో సిగ్గు బిడియం ఆ చర్య ఆమె తీసుకోకుండా ఆపుతూ ఉన్నాయి. పెట్టు పెట్టు అని చంపుకు తినకపోతే నువ్వు పెట్టొచ్చు కదా అని మనసులో అనుకుంటూ, వద్దు సమీర్ ప్లీజ్ అని అడిగింది శ్రీజ. ఆ మాటతో డిసప్పాయింట్ అయిన సమీర్, సరే నీకు ఇష్టం లేదే నేను నిన్ను ఇబ్బంది పెట్టను, నీకు ఇష్టమైనప్పుడే పెట్టు, అప్పటి వరకు వెయిట్ చేస్తాను, అప్పటికి మాత్రం దీనితో సరిపెట్టుకో అని అంటూ తన పెదవులను ఆమె పెదవుల దగ్గరికి తీసుకువచ్చాడు. ఒక్క సెకండ్లో అవి కలుసుకుంటాయి అనగా అక్కడి నుంచి కళ్ళు పైకెత్తి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఏదో తెలియని భయం ఆ కళ్ళలో కనిపిస్తూ ఉండడంతో ఆ పెదవులను కొంచెం పైకి తీసుకువచ్చి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, గుడ్ మార్నింగ్ బంగారం, త్వరగా లేచి రెడీ అయితే నువ్వు ఆఫీస్ కంటే ఆఫీస్కి లేదంటే కాలేజ్కి తీసుకువెళ్తా అని చెప్పి ఆమెకి తన కౌగిలి నుండి విముక్తిరాలిని చేసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అతను. అప్పటికి కూడా అతను చేసింది నమ్మలేనట్లు జరిగిన నిజాన్ని తలుచుకుంటూ మురిసిపోతూ తనలో తాను నవ్వుకుంటూ అలానే ఉండిపోయింది శ్రీజ. ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కిపోయాయి. వేడిగా కాఫీ పెట్టి తీసుకువచ్చి ఇంట్లో ఉన్న అందరికీ కాఫీ ఇచ్చి శ్రీహిత్కి కూడా కాఫీ ఇవ్వడానికి ఆ కప్పు పైకి తీసుకువెళుతూ ఉంది గౌరీ. అది చూసి ఆ కప్ ఎవరికి అంటూ అడిగింది నీరజ. శ్రీబాబుకమ్మ అంటూ చెప్పింది గౌరీ. తనకి నువ్వు తీసుకువెళ్ళవద్దు, స్నేహకి ఇవ్వు, స్నేహ తీసుకువెళుతుంది అంటూ చెప్పింది నీరజ. ఆ మాటతో అదిరిపడి నేనా అని చిన్నగా అంది స్నేహ. హా, నువ్వు కాకపోతే నేనా? నోరు మూసుకుని నీ మొగుడికి ఆ కాఫీ ఇచ్చేసిరా అంతే సీరియస్గా ఆర్డర్ వేసింది నీరజ. దాంతో ఆమె చెప్పింది చేయడం తప్ప మరో ఆప్షన్ ఉండదు అని అర్థమవడంతో సరే అంటూ ఆ కాఫీ కప్పు పట్టుకుని అతనికి ఇవ్వడానికి అతని గది వైపు వెళుతూ ఉంది స్నేహ. అప్పుడే రూమ్ నుండి బయటకు వచ్చిన వేదాంశి అలా వెళుతూ ఉన్న స్నేహని చూసి ఈ కాఫీ ఎవరికి అంటూ అడిగింది. అది శ్రీహిత్కి అని చిన్నగా చెప్పింది స్నేహ. తనకైతే నీకెందుకు అంత శ్రమ స్నేహ, నేను ఇస్తాలే, నేనున్నాను కదా, ఇటివ్వు అంటూ ఆమె చేతి నుంచి ఆ కప్ తీసుకుని అతని గది వైపు వెళుతూ ఆగి వెనక్కి తిరిగి స్నేహ వైపు చూసి, ఈ రోజు నుంచి తనకి సంబంధించిన పనులన్నీ నేనే చేస్తాను స్నేహ, నువ్వు అవి ఏమి పట్టించుకోకుండా నీ గురించి నువ్వు చూసుకో, అది చాలు అంటూ చెప్పి ఆ గదిలోకి వెళ్ళిపోతూ ఉంది వేదాంశి.
ఆ మాట స్నేహ గుండెల్లో ముళ్ళులా దిగడంతో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అవి తుడుచుకుని వెనక్కి తిరిగిన ఆమెకి కోపంగా తన వైపే చూస్తూ కనిపించారు నీరజ, సత్య. వాళ్ళిద్దరినీ చూసి వాళ్ళకేం సమాధానం చెప్పాలో తెలియక, అది కాఫీ శ్రీకి తనిస్తాను అని తీసుకువెళ్ళింది అని తల వంచుకుని చెప్పింది స్నేహ. తనిస్తాను అంటే నీకు శ్రమ తగ్గుతుంది అని ఆ కప్ తన చేతికిచ్చి నీ మొగుడి గదిలోకి తనని పంపించావా? సీరియస్గా ఆమెను చూస్తూ అడిగింది నీరజ. ఆ మాటకి తల వంచుకుని, శ్రీహిత్ పేరుకు మాత్రమే నాకు మొగుడు, నిజానికి అతని మీద హక్కు ఉన్నది తనకే కదా ఆంటీ. పైగా తను అతనికి కాబోయే భార్య కాబట్టి అతనికి కాఫీ తను ఇవ్వడంలో తప్పేముంది చెప్పండి అంటూ అడిగింది స్నేహ. ఆ మాటకి మరింత ఒళ్ళు మండిపోతూ ఉండడంతో, కొట్టాను అంటే పళ్ళు రాలిపోతాయి అంటూ ఒక అడుగు ముందుకు వేసి ఆమెను కొట్టబోయిన నీరజని పట్టుకుని వెనక్కి లాగి ఆపి, ఏంటి నీరజ ఇది, ఈ ఆవేశం ఏంటి? నిజంగానే తనని కొడతావా ఏంటి, అలా వెళ్ళిపోతున్నావు మీదకి అంటూ అడిగాడు సత్య. కొట్టాలా చంపాలా సత్య? తన మొగుడు గదిలోకి మరొక ఆడదాన్ని పంపిందే కాకుండా తప్పు ఉంది అని నన్నే అడుగుతుంది. అసలు పెళ్ళంటే బొమ్మలాట అనుకుంటున్నారా వీళ్ళు? ఆడదాని మెడలో ఒక్కసారి తాళి పడితే దానికి ఉన్న పవిత్రత తెలిసిన ఏ ఆడది కూడా దాన్ని దూరం చేసుకోవాలి అని, మరొక ఆడదానికి దానం చేయాలి అని అనుకోదు. అలాంటిది ఈ పిల్ల అనుకుంటుంది అంటే అసలు ఏం చెయ్యాలి ఈ పిల్లని అంటూ ఆవేశంగా అడిగింది నీరజ. బచ్చా, దెయ్యాలు వేదాలు వర్ణించాయి అంటే ఏంటో అనుకున్నాను, కానీ అది నిజమే అని నిన్ను చూసిన తర్వాత తెలుస్తుంది. ఒకప్పుడు ఎవరో అమ్మాయి కోసం కడుపుతో ఉన్నాను అన్న జ్ఞానం కూడా లేకుండా మొగుణ్ణి దానం చెయ్యాలి అని చూసిన నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయికి నీతులు చెప్తున్నావా? బాగుందమ్మా, చాలా బాగుంది అని మనసులో అనుకుని, ఏదో చిన్నతనం కదా నీరజ, నీ అంత అనుభవం ఆ అమ్మాయికి ఇంకా రాలేదు, అర్థమయ్యేలా చెప్తే అర్థం చేసుకుంటుంది, దానికి పోయి ఇలా ఆవేశంతో చేయి చేసుకోవాలని చూడడం ఏమిటి? అయినా మెడలో తాళి బరువు అనుకుని జ్యువెలరీ బాక్సులో దాచుకునే రోజులు ఇవి. అలాంటి రోజుల్లో పుట్టిన అమ్మాయిలకి దాని విలువ తెలియడం కొంచెం కష్టమే. మనమే ఓపిగ్గా వివరించి చెప్పాలి, అంతే తప్ప వాళ్ళలా తొందరపడి మాటలు అనకూడదు కదా అంటూ ఆమెకి సర్ది చెప్పాలని చూశాడు సత్య. అవునా, అయితే తమరి ముద్దుల కోడలికి తమరి నాలుగు నీతి వాక్యాలు చెప్పి బుద్ధి వచ్చేలా చేయండి అని అంటూ చెప్పి అక్కడ నుంచి కోపంగా వెళుతూ ఏదో గుర్తు రావడంతో వెనక్కి తిరిగి వాళ్ళిద్దరి వైపు చూసి, మరొక్కసారి ఆ తిప్పులాడిని పట్టుకుని నా కొడుక్కి కాబోయే భార్య అని ఎవరైనా అన్నారు అంటే ఒక్కొక్కళ్ళ నాలుకలు కత్తిరించి పడేస్తాను, అది మాత్రం గుర్తు పెట్టుకోండి అంటూ వార్నింగ్ ఇచ్చింది నీరజ.
ఆ తర్వాత ఏం జరుగుతుంది? వేదాంశి పని నీరజ ఏ విధంగా చెప్పబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.